ప్రస్తుతం Allu Arjun వివాదం చూస్తూనే ఉన్నాం. ఈ వివాదం ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఇలా రెండు వేల ఇరవై నాలుగులో వివాదం ఫేస్ చేసిన తారలు ఎవరు, పోలీస్ కేసులు ఎదుర్కొన్న టాప్ సినిమా సెలబ్రిటీలు ఎవరంటే, ప్రస్తుతం సంధ్యా థియేటర్ తొక్కిసలాట వివాదం Allu Arjun అరెస్టు వరకు వెళ్ళింది. ఇది అప్పుడు ఏ స్థాయిలో డ్యామేజ్ చేసిందో అందరికీ తెలిసిందే. Pushpa pan Indian records break చేసినా కానీ సంతోషం లేకుండా పోయింది. ఇప్పటికే ఆ కేసు కోర్టులో కూడా నడుస్తూనే ఉంది. అంతేకాదు, Telangana ప్రభుత్వం ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఈ క్రమంలో బన్నీ వివాదం వల్ల Telangana లో బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు పెంచడం కూడా లేవు అని తేల్చి చెప్పారు రేవంత్ రెడ్డి. ఇక బన్నీ కోర్టు కేసు అది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు తప్పు చేస్తే కేసులు ఎదుర్కోక తప్పదు, వివాదాలు కూడా తప్పవు. అయితే సామాన్యుల వివాదాలు బయటకు రావు, కానీ సెలబ్రిటీల వివాదాలంటే ఆ రచ్చ అంతా ఇంతా ఉండదు. అందరి ఇంట్రెస్ట్ దానిపైనే ఉంటుంది. ఏం జరుగుతుందా అని జనాలు కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తుంటారు. ప్రస్తుతం మంచువారి పరిస్థితి కూడా అదే. మోహన్ బాబు కుటుంబంలో జరుగుతున్న గొడవలు నాలుగు గోడల మధ్య ఉన్నంతకాలం ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు గేటు దాటి మంచు కుటుంబం వీధిన పడటంతో ఈ గొడవపైనే అందరి దృష్టి పడింది. పైగా మీడియాపై మోహన్ బాబు దాడి, మనోజు మోహన్ బాబు పరస్పర విమర్శలు, పోలీసులకు ఇద్దరు ఒకరిపై మరొకరు కంప్లైంట్లు చేసుకోవడం లాంటివి ఈ వివాదాన్ని మరింత పెద్దవి చేశాయి. దాంతో మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజ్ ముగ్గురు ఈ విషయంలో కేసులు ఎదుర్కొంటున్నారు. మరి ఈ వివాదానికి ఎక్కడ ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి. ఇక టాలీవుడ్లో వివాదంతో పాటు పోలీస్ కేసులను ఎదుర్కొన్న మరో cinema celebrity Jani Master. Cine industry మొత్తాన్ని షేక్ చేసింది ప్రముఖ dance choreographer Jani Master case. Tollywood cine ఇండస్ట్రీలో స్టార్ కొరియోగ్రాఫర్గా, జనసేన నాయకుడిగా జాతీయ అవార్డు కూడా అందుకున్న Jani Master ఒక్కసారిగా వివాదంలో చిక్కుకోవడంతో పాటు కెరియర్ను కూడా పోగొట్టుకునే పరిస్థితికి వచ్చాడు. Jani Master దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న ఓ అమ్మాయి తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని, తనని ట్రాప్ చేశాడని ఆరోపణలు చేసి జానీ మాస్టర్పై కేసు నమోదు చేసింది. ఇందుకుగాను Jani Master కొన్ని రోజులు జైల్లో కూడా ఉన్నారు. అయితే ఎవరో కావాలని జానీ మాస్టర్పై ఇలా వివాదం క్రియేట్ చేశారని, కావాలని ఆమెతో ఇలా కేసు పెట్టించారని మరో వాదన కూడా ఉంది. అందులో ఎంత నిజం ఉందో తెలియాల్సి ఉంది. ఇక వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటాడు యంగ్ హీరో Raj Tarun. గతంలో కూడా ఇతనిపై కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఒకసారి కార్ యాక్సిడెంట్ చేసి పారిపోవడం, అది సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడంతో అతని పరువు పోయింది. ఇక ఈ ఏడాది Raj Tarun మరో వివాదంలో చిక్కుకున్నాడు. ఇది ఇండస్ట్రీని కుదిపేసింది.
రచ్చ రచ్చ అయింది. యంగ్ హీరోగా మంచి పేరున్న Raj Tarun ఆ తర్వాత చాలా మార్పులు వచ్చాయి. అతనికి లవర్ బాయ్ అనే పేరుంది. ఈ పేరే అతనికి తిప్పలు తెచ్చిపెట్టింది. Raj Tarun తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి వదిలేసి వెళ్లిపోయాడని లావణ్య అనే అమ్మాయి నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనని గర్భవతిని చేశాడని, చాలా మంది అమ్మాయిలతో ఎఫ్ఐఆర్ నడిపాడని, తనని ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నాడని అనేక ఆరోపణలు చేసింది. కొన్ని రోజులు వీరి కేసు నడిచినప్పటికీ ఇప్పటికీ చల్లబడింది. ఇక ఫిల్మ్ ఇండస్ట్రీతో పాటు దేశాన్నే కుదిపేసింది మరో కేసు. అది తెలుగు ఇండస్ట్రీ కేసు కాదు, కన్నడ పరిశ్రమకు చెందిన స్టార్ హీరో దర్శన్ కేసు. తన ప్రియురాలి కోసం దర్శన్ తన అభిమాని అయిన రేణుకా స్వామిని కొంతమందితో కలిసి చంపేశాడని ఆరోపణలున్నాయి. దాంతో దర్శన్ను అరెస్టు చేసి చాలా కాలం జైల్లో ఉంచారు. రీసెంట్గానే అతనికి బెయిల్ వచ్చింది. కానీ ఈ కేసు మాత్రం దర్శన్ను ఇప్పట్లో వదలదనే తెలుస్తోంది. ఇక తెలుగు వారిపై నోరు పారేసుకుని అనవసరంగా వివాదాల్లో చిక్కుకుంది హీరోయిన్ Kasthuri Shankar. అయితే ఈమెకు వివాదాలు కొత్త కాదు. కానీ ఓ పార్టీ మీటింగ్లో మాట్లాడుతూ తెలుగువారు తమిళనాడుకు వచ్చింది అంతఃపుర కాంతల ఇంట్లో పని మనుషులుగా అంటూ అవమానకరంగా మాట్లాడారు. దాంతో కస్తూరిపై చాలా కేసులు నమోదయ్యాయి. చివరకు ఆమెను తమిళనాడు పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఇలా చాలా మంది సెలబ్రిటీలు చిన్న పెద్ద కేసుల్లో ఇరుక్కుని ఇబ్బందులు పడ్డారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇవే సెలబ్రిటీలు ఎదుర్కొన్న పెద్ద కేసులుగా చెప్పుకోవచ్చు.